దుక్కులు దున్నిన కానుంచి మొదలు పెడితే పంట అమ్ముకునేటి దాకా రైతులకు అడుగడుగునా కష్టాలే. అన్నేమో గాని పంటలకేసే యూరియా కొరకు పడని కష్టం లేదు. మళ్ళా పొద్దంతా లైన్లల్లో నిలబడ్డా బస్తాలు దొరుకుతాయని గ్యారంటీ లేదు. అయినా కాడెత్తేస్తాడా అంటే అది లేదు. దేశానికి ఇంత బువ్వ పెట్టాలనాయే, తానింత తినాలనాయే. ఎన్ని బాధలున్నా ఎంత కష్టాలు వచ్చినా దిగమింగి పంటను పండిస్తాడు రైతన్న. అసొంటి రైతులకే ఇగో ఈసొంటి కష్టాలు మరి.
ఏహే ఎక్కడిది చిన్న గోస కాదు పో యూరియా కొరకు రైతులది. ఏడజూడు యూరియా తిప్పలే రైతులకు. కాలం నెత్తి మీదకి వచ్చింది, వరి నాట్లు పడుతున్నాయి. సల్లుకుందామంటే సన్న యూరియా దొరుకుతూనే లేదు పాపం రైతులకు. 3-4 వద్దులు లైన్లు కట్టినా తెల్లారితారికే కోడిగుయ్యంకొచ్చి దుకాణం ముంగట పడిగాపులు కాసిన ఒక్క బస్త దొరికితే ఒట్టు.
10 ఏళ్ల కొన మాకు యూరియా కొరత లేదు, ఏది లేదు. ఇవాళ నిన్న ఈ 2-3 రెండేళ్ల కొన ఇదే కొరత అవుతుంది. రైతులది ఇబ్బంది అంటే మామూలు ఇబ్బంది కాదు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్లున్న రైతు బ్యాంకు ముంగట గిట్టుంది యూరియా కొరకు రైతుల తిప్పల. ఎవరికొక బస్తా ఇచ్చింది లేదు కానీ సెటిల్ దర్వాజకైతే నో స్టాక్ బోర్డు పెట్టిరాట. పొద్దంతా నిలబడ్డా బస్తాలు దొరుకుతాయంటే అది లేదు. మళ్ళా ఒక్క బస్తా దొరికితే ఆడికే 10,000, ఇంకో బస్తా కావాలంటే మళ్ళా మోడికించి లైన్లలో నిలబడాల్సిందే. ఇట్ట రైతులు పడుతున్న తిప్పలంతా బాటంట పోయేటి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సార్ కంట్లో పడేటాళ్లకు సార్ కారు దిగొచ్చి తిప్పలార్చుకున్నాడు రైతులది. అంతేకాదు అధికారులకు ఫోన్ చేసి మాట్లాడిండు కూడా.
తొందర రా. ఇప్పుడు 4-4 రోజుల నుంచి లైన్ కట్టిండు, 4 రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకన్నావే. మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చులేదంటున్నారు. మరి స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులను ఇస్తే పోతారు కదా.
ఇంట్లోనే ఇంకా ఓటీపీలు సర్వర్ బిజీగా ఉందని ఇట్ట కొంత ఆగం. సరిపోని యూరియా పంపిస్తున్నామని సెంటర్ వాళ్ళు అనబట్టే అసలు సెంటర్కేంచి యూరియా రానే వస్తలేదు కానీ ఉన్న దాంట్లోనే అందరికీ సరి చేస్తున్నామని గవర్నమెంట్ వాళ్ళు అనబట్టే. మరి సెంటర్ వాళ్ళు సరిపోని యూరియా పంపిస్తే ఉన్న దాంట్లోనే గవర్నమెంట్ వాళ్ళు సరి చేసి రైతులకు ఇస్తే రైతులకు గీ గోసేందనేది ప్రతిపక్ష పోలు అంటున్న మాట. మరి చూడాలే రైతులకు గీ యూరియా కష్టాలు ఎప్పుడు తప్పుతాయో అనేది రేపు రేపు.